హాయ్ అండి, welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము చిన్నపిల్లల కోసం మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా బ్రేక్ఫాస్ట్ని తయారు చేసి పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక యాపిల్ని శుభ్రంగా కడిగి కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒక నాలుగు ఖర్జూరాన్ని లోపల ఉన్న విత్తనాలు తీసేసి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోని ఒక ఐదు బాదం పప్పును కూడా వేసుకుంటున్నాను. బాదం పప్పుతో పాటు జీడిపప్పు అయినా వేసుకోవచ్చు, ఇక్కడైతే నేను వేసుకోవట్లేదండి. ఇలా వేసుకొని ఒక పావు కప్పు నీళ్లు పోసుకొని దీన్ని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోండి. ఇక్కడ నేను ఒక గ్లాసు పాలని కాగబెట్టి తీసుకుంటున్నాను. ఇలా కాగబెట్టిన పాలల్లో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని ఒక హాఫ్ కప్పు ఓట్స్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా ఓట్స్ కూడా వేసుకున్న తర్వాత ఓసారి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని ఓసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నె స్టవ్ మీద పెట్టుకొని అడుగనేది అంటుకోకుండా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఇది కొంచెం గట్టిపడుతుందండి. చూసారు కదండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఓట్స్ తోటి మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ అయితే చిన్నపిల్లలకి రెడీ అయిపోతుందండి. ఇందులో మనము యాపిల్, ఓట్స్, నట్స్ వేసుకుంటాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలా ఓట్స్తో తయారు చేసే ఈ రెసిపీని నైన్ మంత్స్ బేబీస్ నుంచి టూ ఇయర్స్ బేబీస్ వరకు అయితే పెట్టొచ్చండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.